శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. GK Digital News ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, శనివారం, తిథి అష్టమి, మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు. నక్షత్రం కృత్తికా నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల మూడు నిమిషాల వరకు కొనసాగుతుంది. వర్జ్యం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి మొదలవుతుంది. మరుసటి రోజు ఆదివారం ఉదయం వరకు ఈ వర్జ్యం ఉంటుంది. అమృత గడియలు ఉదయం పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు నక్షత్రం కృత్తికా నక్షత్రం. ఆ ఈ ఉ ఏ ఉ అనేటువంటి పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇది రక్తవర్ణంతో ఆరు నక్షత్రాల యొక్క సమూహంతో ఆకాశంలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ నక్షత్రం వారు మంచి నేత్రదృష్టి కలిగి ఉంటారు. అగ్నిదేవత అంటే అగ్ని భట్టారకుణ్ణి మనం పూజించాలి ఈరోజు. మయూర పక్షి ఈ నక్షత్రం వారికి కలిసి వచ్చేటువంటిది. ఈ నక్షత్రం వారు చక్కగా మయూర పక్షిని చూసి నమస్కరించుకున్న వీరికి శుభం చేకూరుతుంది. అలాగే వీరికి కలిసి వచ్చేటువంటి వృక్షం ఔదంబర వృక్షం, అంటే మేడి చెట్టు. మేడి చెట్టుకి చక్కగా నీరు పోసి నమస్కరించిన, చక్కగా మేడి చెట్టుని ఎక్కడైనా మంచి ప్రదేశాల్లో నాటిన శుభం చేకూరుతుంది. అలాగే గన్నేరు పూలతో పూజించడం, స్వామిని అర్చించడం ఈరోజు మంచి ఉత్తమమైనటువంటిది. కృత్తికా నక్షత్ర గాయత్రి చేసుకోవడం మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా చేయాలి ఈ రోజున. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, ఎందుకంటే ఈ నక్షత్రంలో ఆయన ఆవిర్భవించినటువంటి నక్షత్రం కనుక సుబ్రహ్మణ్యేశ్వరి ఆరాధన చేసుకుని, ఇది ప్రయాణాలకి అంత మంచి నక్షత్రం కాదు, అంటే రౌద్ర దృష్టి కలిగినటువంటిది కనుక కొంచెం మనం ఈరోజు ప్రయాణాలు ఆపుకుంటాం ఈ నక్షత్రానికి. కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన, అలాగే శనివారం చక్కగా విష్ణుమూర్తి ఆరాధన చేసుకుని వెంకటేశ్వర స్వామి వారి కూడా ఆవిర్భవించినటువంటి ఈ ఇష్టమైనటువంటి రోజు ఈరోజు కనుక వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా చేసుకుని సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.